GST మీద ఇప్పుడు మీకు అవగాహన వచ్చిందా?
వచ్చింది.
ఎంత డిఫరెన్స్ వస్తుంది ట్యాక్సెస్లో?
ఒక్కోదానికి ఒక 100కి జస్ట్ 26 డిఫరెన్స్ వస్తుంది. మామూలుగా 36 పడుద్ది. 10% వేసుకొని 26 రిబేట్ ఇచ్చారు. 26%.
26%. కొన్ని 26 ఉండేది, ఇప్పుడు 5కి వచ్చినట్టుంది. 12 నుంచి 5కి వచ్చింది,
36 ఉండేది 10కి వచ్చింది.
10కి వచ్చింది.
18 18 సెంట్రల్లో స్టేట్ 18 18 కదా, ఇప్పుడు 5 5 చేశారు.
అవును,
26% మనకు రిబేట్ వచ్చి కొంచెం బాగుంది. ఇప్పుడు ఎంఆర్పీలు అవి తగ్గుతున్నాయి, అందుబాటులో ఉంది.
బాగుంది. అంటే సామాన్యులకి అందుబాటులోకి వస్తుంది.
ఓకే,
ప్రతి కుటుంబానికి నెలకి ఎంత వాడతారు వాళ్ళు సరుకులు యావరేజ్న?
ఈజీగా యావరేజ్గా 15,000 లేకుండా ఇవాళ ఏ కుటుంబం లేదు. రోజు 500 లేనిదే 15,000 అంటే దాదాపు 10,000 అంటే 2,600, ఒక 1,300, 4,000 5,000 తగ్గుద్ది ఈజీగా.
సరుకులు 15,000 అంటే ఇప్పుడు వీళ్ళకి ఎంత కలిసి వస్తుంది?
ఆ 5,000 కన్జంప్షన్ చేసుకోవచ్చు ఈజీగా.
ఈజీ.
2,000 3,000 లోపు.
అవును, 20%.
అన్నీ లేవుగా, కొన్ని వచ్చినాయి.
కొన్ని వచ్చాయి.
ప్రభుత్వం మంచి ప్రభుత్వమేనా?
చాలా
నెంబర్ 1 బాగుందండి.
పరిపాలన బాగుందా?
చాలా బాగుందండి.
చాలా బాగుంది.
ఇక్కడ కూటమి సూపర్ 6 అన్నీ ఇచ్చారు, పబ్లిక్ వస్తున్నారు కదా, ఏమంటున్నారు మీ దగ్గర?
అసలు అని ఏమంటారు, చాలా బాగుందండి.
చాలా బాగుంది. పిల్లలందరూ చదువుకునే పిల్లలకి డబ్బులు
మీరు కూడా చెప్పండి,
అందరూ చెప్తారు
ఇస్తున్నాం
చెప్తామండి.
నిజం.
కూటమి ప్రభుత్వం వచ్చాక పెంచడమే కానీ ఎప్పుడు మాకు ఇతరులు ఇవ్వాలి తగ్గించడం ఇక్కడే చూసామని చెప్పి.
అవును,
అంటే మనం ఇదివరకు ఏంటంటే అమ్మి,
అది మనకి లైవ్లో కనబడుతుంది కండి అంత మనకి.
అంతకుముందు ఏంటంటే వాళ్ళు అమ్మి ఏదో సంక్షేమం చేస్తారని చూపించేవాళ్ళు, లిమిటెడ్ నెంబర్.
అవును అవును, పైనుంచే తగ్గుకుంటూ వస్తుంది.
ఇప్పుడు మనం ఏంటంటే మన డబ్బులు కూడా మనం క్రియేట్ చేస్తాం, డబ్బులు ఇన్వెస్ట్మెంట్స్,
చార్జెస్ కూడా తగ్గిస్తున్నారు ఫస్ట్ నుంచి.
అవును, కరెంట్ ఛార్జెస్ కూడా తగ్గిస్తుంది.
కరెంట్ ఛార్జీలు కూడా తగ్గుతాయి.
Thank you అండి.
ఆశీర్వదించండి.
Thank you.
Okay.
Okay అండి, అట్లా
వచ్చిన అందరూ చెప్పండి.
1000 రూపాయలు కలిసి వస్తుంది.
1000 రూపాయలు కలిసి
10% తగ్గుతుంది కాబట్టి 28 నుంచి 18కి వచ్చిన, 12 నుంచి 5కి వచ్చిన.
సంవత్సరానికి ఆదా అవుతుంది మినిమం. ఇది వరకు చాలా ఉండే, మీకు ఐడియా ఉందా?
ఇప్పుడు ఒక బైక్ మీదే మనకి 15,000 తగ్గుతుంది సార్, ఒక బైక్ మీద.
ఒక బైక్
మనకి అలాగా ఫ్రిడ్జ్ లెక్కేసుకుంటే ఫ్రిడ్జ్ మీద 5,000 తగ్గుతుంది. మొన్న మేమే రీసెంట్గా ఫ్రిడ్జ్
తీసుకున్నారా? కరెంట్ బిల్లు కూడా తగ్గిందా ఇప్పుడు?
అవును సోలార్ కూడా పెట్టించాం, సోలార్ మన సబ్సిడీ ద్వారా పెట్టించాము.
ట్రూ అప్ ఛార్జెస్ తగ్గిందా? సోలార్ పెట్టించారా? ఇంటికి పెట్టించారా?
ఇంటికి పెట్టి ఇదివరకు 4,000 పెట్టించాం,
ఎంత కలిసి వస్తుంది? 5 kV పెట్టించారు.
78,000 సబ్సిడీ కూడా పడిపోయింది.
5 kV fridge, TV అన్నీ వస్తున్నాయా?
అన్నీ వస్తున్నాయి సార్. ఇంకా మిగులుతుంది, ఇంకా మిగులుతుంది.
ఇంకా మిగులుతుంది. గ్రిడ్కి ఇస్తున్నారా?
లేదు సార్, గ్రిడ్గా ఇచ్చేస్తాం.